ఒక గ్రామంలో అనిల్ తన భార్యతో కలిసి ఉండేవాడు. అతనికి కొద్దిగా భూమి, కొన్ని పశువులు ఉండేవి. అనిల్ ఒకరోజు పని మీద వెళ్తుండగా దారిలో గాయపడ్డ కోడిని చూశాడు. అయ్యో పాపమని కోడిని తన ఇంటికి తీసుకెళ్లి తిండి పెట్టాడు. కొంతకాలానికి కోడి పూర్తిగా కోలుకుంది. అప్పటి నుండి ఆ కోడి అనిల్ ఇంట్లోనే ఉండిపోయింది.
ఒకరోజు కోడిగూడును చూసిన అనిల్ ఈ కోడి పెట్టింది బంగారు గుడ్డా అని ఆశ్చర్యపోయాడు. మొదట నమ్మలేని అనిల్ మరుసటి రోజు కూడా వెళ్ళి కోడిగూడును చూశాడు.
ఆ రోజు కూడా కోడి బంగారు గుడ్డు పెట్టింది.
తర్వాత అనిల్, అతని భార్య చాలా ధనవంతులయ్యారు. కొంతకాలానికి అనిల్కి ఒక చెడు ఆలోచన వచ్చింది.
ఈ కోడి రోజుకు ఒక గుడ్డు మాత్రమే పెడుతుంది. దీని పొట్ట కోస్తే సరి, ఒకేసారి అన్ని గుడ్లు తీసుకోవచ్చు అనుకున్నాడు. వెంటనే ఇంకో ఆలోచన లేకుండా కోడిని కోసేశాడు.
రక్తమాంసాలు తప్ప కోడి పొట్టలో బంగారు గుడ్లు లేవని గ్రహించిన అనిల్ వెక్కి వెక్కి ఏడ్చాడు.
అత్యాశ ఎప్పటికైనా అనర్థాన్నే కలిగిస్తుంది.